Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ఇంకా ఆ తర్వాత కూడా ఏమని ఉందంటే, అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు అని రాయబడి ఉంది. ఈ మాటలు అపొస్తలుడైన పౌలు ఏథెన్స్ వారితో చెబుతూ ఉన్నటువంటి మాటలు. అపొస్తలుడైన పౌలు ఏథెన్స్కు వచ్చినప్పుడు అక్కడ ఆ పట్టణమంతా కూడా విగ్రహములతో నిండి ఉండడం చూసినప్పుడు అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయిందట. కాబట్టి అతడు సమాజ మందిరములలోనూ యూదులలోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినమున సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ తర్కించుచు వచ్చాడు. అయితే ఈయన చెప్పేటువంటి బోధ చాలామందికి రుచించలేదు. కొంతమంది ఇతడెవరో ఏదో అన్యదేవతలను ప్రచురిస్తున్నాడు అని చెప్పి అందరూ చెప్పుకోవడం విన్నప్పుడు వారు ఒక అరియ అరేయోపగు అను ఒక సభనద్దకు తీసుకొని పోయారు. అక్కడ ఈ వాళ్ళు అడిగారనమాట, నువ్వు ఏం చెప్తున్నావు, ఇది మేము తెలుసుకోవచ్చునా, ఈ కొత్త సంగతులు ఏంటి అని అడిగినప్పుడు అక్కడ ఏథెన్స్ వారందరూ అక్కడ ఉన్నారట. కాబట్టి పౌలు ఆ సభ మధ్యలో నిలిచి చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఏథెన్స్ వారులారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి కలవారై ఉన్నారని ఆ విషయం నాకు అర్థమవుతా ఉంది. నేను చాలా మీ దేవతా ప్రతిమలను చూశాను. అయితే ఒక బలిపీఠం కనబడింది, దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉంది. మరి ఆ దేవుని గురించి నేను చెప్తూ ఉన్నాడు. మీరు తెలియక ఏ దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురిస్తున్నాను అని చెప్తూ దేవుని యొక్క గొప్పతనాన్ని అంతా కూడా ఆయన వివరిస్తూ ఉన్నాడనమాట. ఆయన అంటున్నాడు, ఏథెన్స్ వాసుల మూఢనమ్మకానికి ఈ తెలియబడని దేవునికి అని వారు కట్టిన బలిపీఠము బలిపీఠమును ఆయన గుర్తించాడు. కాబట్టి అతడు దాని గురించి చెప్తూ ఉన్నాడు. అయితే అతడు ప్రకృతిని ఆధారం చేసుకొని చేసిన మాట్లాడుతూ ఉన్నాడనమాట. సృష్టిని ఆధారం చేసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఉనికిని స్థాపించే వేదాంతాన్ని చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు సర్వమును సృజించినవాడు, దేవుడు మానవలోకానికి అతీతుడు.
మానవాతీతుడు దేవుడు, ఏ మానవునికి లెక్క చెప్పాలని చెప్పాల్సిన అవసరం లేనివాడు. దేవుడు సమస్త ప్రజలపై సర్వాధికారి అయి ఉన్నాడు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు పరిమాణ పరిమాణాన పరిమాణాలకు పరిధులకు అతీతుడై తన సృష్టికి భిన్నంగా ఉన్నటువంటి వాడు. కాబట్టి ఒక వ్యక్తి స్వయంగా దేవుణ్ణి వెతకడం ద్వారా రక్షణ పొందగలడని మనం చెప్పలేము అని పౌలు చెప్తున్నాడు. కానీ దేవుడు ప్రతి వ్యక్తికి సమీపంగా ఉన్నాడు. తమ జ్ఞానం జనులు తమ జ్ఞానంతోనూ ప్రకృతిని గమనించడం ద్వారాను దే జ్ఞానాన్ని సాధించగలరు సా సాధించగలరని అతడు నమ్ముతూ ఉన్నాడు. సంపూర్ణ అవగాహన రక్షణ కోసం దేవుని ప్రత్యేక ప్రత్యక్షత అవసరమని అతడు చెప్తూ ఉన్నాడు. అక్కడ ఇద్దరు రెండు రకాల మనుషులు ఉన్నారు అక్కడ. అంటే ఏథెన్స్ తను ఎక్కడైతే ఏ సభలో అయితే మాట్లాడుతున్నాడో కొంతమంది ఏమో చాలా భయంకరమైన ఈ లోకపు ప్లెజర్స్ కోసం ఎదురు చూస్తూ ఆ వాటిని రుచి చూడాలని ఆశించేవారు. మరికొందరు మంచి సెల్ఫ్ కంట్రోల్ కలిగి డిసిప్లిన్ కలిగి ఉండేటువంటి వారు, నిజంగా నిజమైన సత్యమేదో నేర్చుకోవాలని అభిలాష ఉన్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. కాబట్టి ఈ రెండు రకాలటువంటి వారికి రుచించేలాగా చెప్పాలంటే అతడు చాలా జాగ్రత్త తీసుకోవాల్సి వచ్చింది. అయితే వారు రెండు రకాల వాళ్ళకు కూడా నిజమైన దేవుడు తెలియదు. కాబట్టి వాళ్ళు అన్ని రకాల అంటే పాప మరణానికి యోగ్యమైనటువంటి పాపాలన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి వారు. కొంతమంది ఏమో లైఫ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, కొంతమంది అయితే కొంతమంది దేవుని పేరు చెప్తూ దేవునికి విరోధంగా జీవిస్తూ దేవునికి దూరంగా ఉంటున్నటువంటి వారు. కాబట్టి ఇలాంటి వాళ్లకు దేవుడు దేవుణ్ణి చూపించడము, సత్యంను చూపించాలని, దేవుని యొక్క దేవుని యొక్క మార్గాన్ని, నిజమైన మార్గాన్ని చూపించాలని పౌలు ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలా నిజమైనటువంటి జీవితంలోకి రావాలి, ఎలా సమృద్ధి అయిన జీవంలోనికి రావాలి, ఎలా నిత్య జీవం పొందుకోవాలి, అది చెప్పాలని ఇతని ఆశ. ఈ లోకాన్ని సృజించినది ఒకడే దేవుడు. ఆయనే ఆకాశాన్ని భూమిని సమస్తమును సృజించాడు. కానీ ఆయన మనకెవ్వరికి కూడా దూరంగా లేడు. ఆయన సృష్టించిన సృష్టికి ఆయన దూరంగా లేడు అని ఆయన అతడు చెప్తూ ఉన్నాడు వాళ్ళందరికీ కూడా. దేవుడు ప్రతిదానికి సృష్టికర్త. ఆయన ఈ చరిత్రకు సృష్టికర్త, ఈ సృష్టికి సృష్టికర్త, ఆయన ఈ భౌగోళిక తత్వానికి సృష్టికర్త, ఆయన ప్రతి భాషకు సృష్టికర్త, ఆయన మనలో జీవముంచినటువంటి దేవుడు. కాబట్టి వాళ్ళు కూడా అంటే వాళ్ళు వాళ్ళ పోయిట్స్ అంటే వాళ్ళ యొక్క కవీశ్వర్లు కూడా అదే రాశారు కదా, ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునికి ఆ దేవుడు ఈ లోకాన్ని సృష్టించి మనమంతా ఆయన సంతానమై ఉన్నాడని వాళ్ళ కవీశ్వర్లు కూడా రాశారు కదా అని దాన్ని ఎత్తి చూపుతూ వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలని అతడు ట్రై చేస్తున్నాడు. ఆ ఏథెన్స్ ప్రజలు ఎలా ఉన్నారో ఇప్పుడు మనం కూడా అలాగే ఉన్నాం. చాలామంది మనకు తెలుసు, మన మన క్రైస్తవులలోనే అనేక మంది దేవుణ్ణి ఎరిగి, దేవుడు అంటే తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని తెలుసు, ఆయన తన ప్రాణం పెట్టాడని తెలుసు, అయినా కూడా ఆయన ఆయన త్యాగాన్ని నమ్మరు, ఆయన మన కొరకు కార్చిన రక్తం యొక్క విలువను అర్థం చేసుకోరు, ఆయన మన కొరకు చనిపోయాడని గ్రహించరు, అంగీకరించరు. ఇలాంటి ప్రజలు అనేక మంది మన క్రైస్తవులలో కూడా ఉన్నారు. అంటే నిజమైనటువంటి విశ్వాసంతో, నిజమైనటువంటి రక్షణ పొందుకొని, నిజమైనటువంటి శుభవార్తను తెలుసుకొని, నిజమైనటువంటి సత్యములో బ్రతుకుతూ ఉన్నటువంటి భక్తులు కొంతమంది అయితే, తెలిసి కూడా దానిని అంగీకరించని కొంతమంది ఉన్నారు. అంతే అలాగే అస్సలు తెలియని వాళ్ళు, అంటే అస్సలు దేవుని పేరును కూడా తెలియని వారు, దేవుని గురించి తెలియని వారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. మన ఆయన తిరిగి పునరుత్థానుడయ్యాడని తెలుసు, ఆయన మన కొరకు మన పాపాలన్నీ మన పాపాలన్నిటి కొరకు చనిపోయాడని తెలుసు. అయినప్పటికీ కూడా ఆయనను అంగీకరించని స్థితిలో అనేక మంది ఉన్నారు. కొంతమంది అయితే అసలు విననే లేదు, వారు విగ్రహారాధికులు, అలాంటి వారికి ఏమీ తెలియదు, వాళ్ళు అసలు అంగీకరించరు. వాళ్ళ నమ్మకాలు వాళ్ళవే, వాళ్ళ ఆచారాలు వాళ్ళవే. కాబట్టి వాళ్ళు దేవునికి ఇంకా దూరంగా ఉన్నారు. మరి తెలిసి దూరంగా ఉన్న వాళ్ళు కొంతమంది. ఈ విధమైనటువంటి ఇన్ని రకాల ప్రజలము మనము ఈ లోకంలో ఉన్నాము. మరి మనకెవరు చెప్తారు? పౌలే కదా చెప్పేది. ఆ పౌలు గారు చెప్పినటువంటి ఈ సంగతులను మనం కూడా అర్థం చేసుకోవాలి. మనం కూడా మనలో ఈ ఆయన మనలో ఉన్నాడు, మనం ఆయన యందు బతుకుచున్నాము, ఆయన యందు చలిస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, మనము ఆయన సంతానము అని మనం ఎప్పుడు గ్రహిస్తాము? మళ్ళా అలా గ్రహించిన రోజున మనమందరం కూడా ఎంతో సంతోషించగలం, ఎంతో ఆనందించగలం. నిజమైన ఆనందం మనకు కలుగుతుంది, నిజమైన సంతోషం కలుగుతుంది. మరి నిజమైన సువార్త, నిజమైనటువంటి శుభవార్త, నిజమైనటువంటి సత్యవార్త మనం తెలుసుకున్నట్లయితే మనం ఇతరులకు చెప్పగలుగుతాము. మనము ప్ర మన మన దేవునిని అంగీకరించడానికి, ఆయన యొక్క శిలువ యాగాన్ని, త్యాగాన్ని తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఆయన పునరుత్థానాన్ని తెలుసుకోవడానికి, ఆయన ఆరోహణాన్ని తెలుసుకోవడానికి, ఆయన మన కొరకు విమోచన కార్యం చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని అర్థం చేసుకొని అంగీకరించగలిగినటువంటి ఆ మనసు మనకు రావాలని మనమంతా కూడా దేవుణ్ణి ప్రార్థించాలి. మనలో ఎవరెవరైతే ఇంకా దేవుణ్ణి అంగీకరించలేదో, అలాంటి వారు ఇంకా ఆయన పైన విశ్వాసం ఉంచలేదో, అలాంటి వారి కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. మనమంతా దేవుని పోలికలో పుట్టినటువంటి వారము, దేవుని చేత సృజించబడినటువంటి వారము. అయితే మనమంతా దేవుని సృష్టిలో ఉన్నాము, దేవుని పోలికలో ఉన్నాము. కానీ మనము ఆయనను అంగీకరించకపోతే, ఆయన కార్చిన రక్తం యొక్క విలువ తెలుసుకోలేకపోతే, ఆయన యొక్క రక్తము ద్వారానే మనము రక్షణ పొందగలుగుతాము. ఆయన రక్తంలోనే మన పాపాలన్నీ కూడా కడిగివేయబడతాయి. ఆయన ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది. ఆయనే మనకు రక్షకుడు, నీకు నాకు రక్షకుడు, మన సొంత రక్షకుడు, నీ సొంత రక్షకుడు, నా సొంత రక్షకుడు, మన పాపములను, నీ పాపములను, నా పాపములను కడిగివేసిన వాడు అని మనము అంగీకరించకపోతే మాత్రం మనకు రక్షణ రాదు, మనము నిత్యజీవం పొందుకోలేము. అది మనము తెలుసుకోవాలి. అదే అది ఒక్కటే చాలా అవసరమైనటువంటి విషయం. మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మన పాపములన్నీ కూడా కడిగివేయబడ్డాయి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి అంగీకరిస్తామో అప్పుడే అవన్నీ కూడా కడిగివేయబడతాయి. అందుకే పౌలు గారు కూడా పదవ రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో చెప్తూ ఉన్నారు. ఏమనంటే, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని చెప్పాడు కదా. ఆ విధంగా మనం చేయగలగాలి. మనము చేయగలిగినట్లయితేనే మనం రక్షణ పొందుతాము. మనము కృప ద్వారానే రక్షించబడ్డాము. మనం చేసినటువంటి మనలో గొప్పతనం ఏమీ లేదు. దేనిని గూర్చి కూడా మనం అతిశయపడవలసిన అవసరం లేదు. మనకు వచ్చినటువంటి ఈ రక్షణ అంతా కూడా కేవలము దేవుని కృపచేతనే. మనము విశ్వసించడం ద్వారా ఆ కృపచేత మనము రక్షణ పొందుకోగలుగుతాము. విశ్వసిస్తే నీవు రక్షించబడతావు, నేను రక్షించబడతాను. ఇంకా ఎవరెవరైతే యేసు ప్రభువు నొద్దకు రాలేదో అలాంటి వారందరూ కూడా వచ్చి దేవుణ్ణి అంగీకరించినట్లయితే నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోగలుగుతారు. పూర్ణ శాంతి కలిగినటువంటి జీవితం జీవించగలుగుతారు. నిత్య జీవం వారికి ఉన్నదని నిశ్చయత వారికి కలిగినప్పుడు వారు ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి గొప్ప సామర్థ్యం వారికి వస్తుంది. అంత గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు. దానిని అంగీకరించే కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వశక్తిమంతుడైన దేవా, నిత్యుడవైన తండ్రి, నీకు వందనములు. మా ప్రభా, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, బలవంతుడైన దేవుడవు. ఏ విధంగా కూడా నాయనా ప్రభా మేము అర్హులం కాము, అయోగ్యులమైనప్పటికీ కూడా నీవు మమ్మల్ని ప్రేమించి మాకిచ్చినటువంటి ఈ రక్షణ రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రము చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, మా మాకా మేము చేసినటువంటి పని వల్ల కాదు, మా కార్యాల వల్ల కాదు, కానీ కేవలము నీ యొక్క ఉచితమైన కృపచేతనే మీరు మాకు రక్షణ అనుగ్రహించి ఉంటున్నారు. మేము నిన్ను నమ్మితే చాలు ప్రభా, నీవు మాకు రక్షణనిస్తావు. ఆ గొప్ప నమ్మకము, విశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలో కలిగించండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరికీ కూడా ఈ రక్షణ భాగ్యం కలగజేయమని వేడుకొంచున్నాము. విశ్వాసం దయచేయమని వేడుకొంచున్నాము. విశ్వాసంతో ప్రతి ఒక్కరిని నింపుమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. తండ్రి, విశ్వాసంను దయచేవాడవు నీవే తండ్రి. తండ్రి, మాకైతే ఏమీ చేత కాదు, నీవే సమస్తం చేయగలవు మా ప్రభా. నీకే వందనములు. మమ్మ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి, నీ యందు ఆనందించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినమంతా ఈ మాకు తోడైండమని వేడుకొంచున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి తండ్రి. మా ప్రార్థనలు, మా యాచనలు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా ప్రభా, ఈ దినము మా పనులలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా పనులలో మేము చక్కగా పని చేయడానికి మా వర్క్ ప్లేస్ అంతా కూడా నాయన నీ రక్తంతో ప్రోక్షించి ప్రతి ఒక్కరిని, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రక్తంతో ప్రోక్షించండి తండ్రి. ప్రతి ఒక్కరిలో మీరుండి నడిపించమని తండ్రి, మా పని అంతటిని కూడా నీకు మహిమకరంగా చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా మాటలు సమస్తం కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మంచి తెలివితో జ్ఞానంతోనూ వారు అభివృద్ధిలోనికి రాగలుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతేనైనా వివాహ ప్రయత్నం చేసుకుంటున్నారో వారందరికీ సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి. ఎంతోమంది కృంగిన స్థితిలో ఉన్నారు ప్రభా, వారిని లేవనెత్తండి తండ్రి. అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఎవరెవరైతే నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో, మరి నూతన గృహాలలో చేరిక అవుతున్నారో అలాంటి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకునండి, వారిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి ప్రభా చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు సమస్తము సాధ్యము. నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి సంతోషం అనుగ్రహించండి. వారిలోని లోపములను అంతటిని కూడా సవరించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి వారిలో ఉన్నటువంటి ఆ మనస్పర్ధలేవో వాటిని అన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అన్ని విధాలా మీరు సెంటర్గా ఉండి ఆ కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి అనుర అస్వస్థతగా ఉంటూ అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, మరి ఇంకా లేవలేని స్థితిలో ఉన్నారో తండ్రి, అలాంటి వారిని అందరినీ కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా ప్రభా, ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని ప్రభా, మరి అనేకమైన ఆపరేషన్స్, ఇంకా ఏవైతే నాయన టెస్టులు, కీమోథెరపీలు, డయాలసిస్లు ఉన్నాయో అలాంటి వాటన్నిటి గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేవా, ఎంత భయంకరమైన పరిస్థితులు ప్రపంచమంతటా ఉన్నాయి తండ్రి, మరి సరి సరిచేయండి దేవా. మీరు సమస్తము మీ ఆధీనంలో ఉన్నది నాయన. మరి ఏది ఏమి జరిగినా, ఎక్కడ ఏమి జరిగినా కూడా అది మీ చేతులలో ఉన్నది తండ్రి. మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధము ప్రభా, ఎంత భయంకరమైన యుద్ధం తండ్రి. మరి ఇరువైపులా వారు ఎంత ఎంతమందో నాయన ప్రాణాలు కోల్పోతున్నారు, నష్టపోతున్నారు, ఆస్తులు నష్టమవుతున్నాయి ప్రభా. ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి దుఃఖభరితులు అవుతున్నారు తండ్రి. అనాథలు, పిల్లలు అనాథలు అవుతున్నారు తండ్రి. భయంకరమైన ఈ పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యుద్ధ వాతావరణం ఎక్కడెక్కడ ఉన్నదో అక్కడంతా కూడా మీరు పని చేయమని ప్రభా మీరు చేస్తున్నారు తండ్రి. మరి మీరే నాయన సమస్తం బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మా దేశంలో దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు తండ్రి ప్రభా, మరి న్యాయ వ్యవస్థ సరిగా పనిచేయడం లేదు ప్రభా. ఎన్నో భయంకరమైన విషయాలు జరుగుతుంటుండగా నాయనా మీరు దృష్టిస్తున్నారు మా తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అనిశ్చిత పరిస్థితులన్నీ ఉంటుండగా నాయన మాకు కావాల్సినటువంటి నిశ్చిత పరిస్థితులు, అనుకూల అనుకూలమైనటువంటి పరిస్థితులు దయచేయమని, క్రైస్తవులు భరిస్తున్నటువంటి అనేకమైన హింసాకాండను కూడా మీరు చూస్తుండగా ప్రభా మీరు సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాం. మేము ప్రతి పరిస్థితికి కూడా ఎదురొడ్డి నిలవగలిగే కృపను మాకు దయచేయండి, ధైర్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ దీవించండి. ప్రతి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులిచ్చినారని నమ్ముతున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.